ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు గత మార్చి నాటి నుండి వర్షాభావ పరిస్థితుల వలన తాగునీటి సమస్య అనేది చాలా చోట్ల సోర్స్ అన్ని కూడా ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అదనంగా బోర్లు వేసేదానికి కూడా మనకు సోర్స్ అనేది ముందు నీళ్లు శాతం ఎక్కడ ఉండేది కూడా సరైన మనకు లోతు చాలా లోతులో ఉన్నాయి. కొన్ని బోర్లు డ్రై అయినాయి. అందువల్ల మనం రెండు మూడు రోజులకు కూడా ఒకసారి కొన్ని ఏరియాలు ఇవ్వలేకపోతున్నాము. దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు ఇప్పుడు నాగమంగళం దగ్గర గత వారం పది రోజుల నుంచి రివర్లో కూడా నీళ్లు ఎండిపోయినాయి. ఇక్కడ కొంతమంది ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు కూడా మా కంటపడడం జరిగింది. మేము ప్రజా మన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు పిలిపించి ఇక్కడ వాళ్ళ ఇసుక బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మనకి నీటి వలన ఎక్కడైతే ఇసుక తీయడం వల్ల మనకు నీళ్లు రోజుకు రోజుకు భూమిలో కుంగిపోతున్నాయి. దీనిపైన ముందుగా ప్రతి ఒక్కరూ ఇసుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన ప్రదేశంలో ఇసుక అమ్మేదానికి కానీ అక్కడ తోడేదానికి కానీ ఆ ప్రదేశంలోనే వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకోవాలి. నీటి నీటికి సంబంధించినటువంటి బోర్లు ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన నీటిని పొదుపుగా వాడండి. ఇంకా నేరుగా మనకు మోటార్లకు పైప్ లైన్ కనెక్షన్ లేకుండా కూడా మన కౌన్సిల్లో తీరు చెప్పడం జరిగింది. పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ తీసుకోకుండా కింది లెవెల్ అందరికీ నీళ్లు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి మోటార్లు ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే డిస్కనెక్ట్ మా దృష్టికి వచ్చి డిస్కనెక్ట్ డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికీ ఏదైతే పేద ప్రజలందరికీ కూడా స్లమ్ లెవెల్లో అందరికీ కూడా హైలాండ్స్ వరకు నీళ్ళు అందరికీ వచ్చిన వచ్చిన మూడు నాలుగైనా మూడు నాలుగు రోజులకైనా అందరికీ అందే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతున్నాం. అంతేనా?
చాలు సార్.
నా
సరే,
నేను టీడీపీ ఆఫీస్లో కంపల్సరీ
రెండు పోయినాయి రెండు డిగ్రీ
రెండు పోయినాయి సార్. రెండు ఇప్పుడు డీపెనింగ్ చేయాలి. రెండు డీపెనింగ్ చేయాలి. తొమ్మిదిలో రెండు పని పని చేస్తాను.
ఒకటి ఎట్లా పెట్టుకోండి.
మోటార్ ఓపెన్ చేయండి. మనకు బోర్డు ఉండేది ఆడది. ర్యామ్స్ ఎంత వస్తుంది? ర్యామ్స్ పదమూడు.
పదమూడు అయిపోతాం సార్.
పదమూడు.
రెండు రెండు నీళ్ళు వస్తున్నాయి.
ఇంచు రెండు ఇంచుల నీళ్ళు ఫుల్గా వస్తుంది సార్.
అది డౌన్ అయిపోయిందంటే పదికి వచ్చేస్తుంది సార్.
డౌన్ అయిపోయి పదిహేను.
ఒక మోటార్ ఇది.
ఇది ఒక మోటార్
ఒక మోటార్. ఏ మోటార్? ఏ బోర్ ఇది?
సార్. బోర్ సార్, ఈ కూడా ఈ చెట్టు కింద ఉంది కొత్త బోర్.
ఇది ఇది కొత్తది మనం వేసాం మనం వేసాం లాస్ట్ ఇయర్.
ఆ బోర్ ఆ బోర్ మనం వేసాం ఎస్.
అది మూడు వందల యాభై అడుగులు అంది.
మూడు వందల యాభై
వీళ్ళు అన్నిటికీ ఒకసారి డీపెనింగ్ చేస్తే అన్నీ ఎట్లా తెస్తావు కదా మిషన్, అన్నిటి డీపెనింగ్ చేస్తే పోతుంది.
అదే పేస్ట్ చేసి నాలుగు ఉన్నాయి సార్.
సరే, దీన్ని కూడా దానికి చేయించండి డీపెనింగ్.
ఇదైతే డెప్త్ తొమ్మిది వందలు ఉంది సార్. మోటార్ పడిపోయింది, మోటార్ పడిపోయింది సార్.
దీంట్లో మూట పడిపోయింది సార్.
మరి గడ్డకు తీయించండి.
మళ్ళీ అది తీసేదానికి కాదు, స్కాన్ చేసి చూసినారు. చూసి ఏడు వందల యాభై అడుగుల వరకు బా ఫ్రీగా ఉంది పోలో. దాని కింద వచ్చి పూడిపోయింది. మోటార్ తొమ్మిది వందల అడుగులు ఉంది.
ఎట్ట పోతున్నారు వాళ్ళు?
మీరు బతకల్లా ఊర్లో నా కొడుకులు చచ్చి
మీరు ఇవన్నీ పిచ్చి మొక్కలు కొట్టేయండి. ఏమయ్యా బీగాలు రండి, బండ్లు రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేయండి.
మీరు మనుషులా దెయ్యాలరా రాయ్.
ఎత్తి మళ్ళా ఏం చూస్తాడావు?
ఆ?
వెళ్ళరా. ఏయ్.